సార్, మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మీ టీం ఓవరాల్గా ఈ స్టేట్ వైడ్ ఎంతమంది పనిచేశారండి?
అంటే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఒక సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ పైనే ఉంటారండి ఓవరాల్గా. బట్ నా కోర్ టీమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ టు థర్టీ మెంబర్సే ఉంటారు. కోర్ టీమ్ అంటే నాతో పాటు క్లోజ్ అండ్ అసోసియేట్. అలా కాకుండా స్లీపర్ సెల్స్ నెట్వర్క్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. అలా కాకుండా ప్రతి జిల్లాకి వర్క్ చేసి అవుట్ సోర్సింగ్, మీకు భాను గారు మాకు ఈ జిల్లా చేసి పెట్టిన భాను అన్నారు అనుకోండి, మీకు ఒక టీం ఉంటుంది ఒక ఇరవై ఐదు మంది. మీకు ఇచ్చిన వర్క్ వరకు నాకు నా కోసం చేస్తున్నట్టు కదా. అవుట్ అవుట్ సోర్సింగ్ ఇస్తున్నప్పటికి కూడా ఇప్పుడు మీరు ఒక వన్ మంత్కి కార్ బుక్ చేస్తున్నారు, డ్రైవర్ ఉన్నారు, ఆ వన్ మంత్కి ఆ కారు మీదే డ్రైవర్ మీరే కదా, మీరు వన్ మంత్కే పనిచేస్తున్నారు. సో అలా ప్రతి జిల్లాకి ఒక పదిహేను ఇరవై మంది వాళ్ళు పనిచేస్తుంటారు. ఇలా పదమూడు జిల్లాలు. ఇవి కాకుండా ఇది ఫస్ట్ టైం కాదు కదా, లాస్ట్ టైం కూడా చేస్తున్నాం కదా. ఇలా ఎంతోమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. నాకు డై నేను వద్దనుకున్న ఇచ్చేవాళ్ళు, కాల్ చేసేవాళ్ళు, రెగ్యులర్గా ఉండేవాళ్ళు, మా విలేజ్లో ఎలా ఉంది సార్ సమస్యలు చెప్పేవాళ్ళు, లేకపోతే మా వ్యతిరేకంగా ఉన్నామని చెప్పేవాళ్ళు, ఎందుకని ఆయన ఓడిస్తున్నామని చెప్పేవాళ్ళు, ఎందుకని గెలిపిస్తున్నామని చెప్పేవాళ్ళు ఉంటారు. వీళ్ళు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ నేను వాళ్ళకైతే శాలరీ పే చేయను ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళకి, ఈ వీళ్ళు పక్కన పెడితే, ఇందాక చెప్పిన నెంబర్ పక్కన పెడితే. బట్ రెగ్యులర్గా వీళ్ళు బాగా చెప్తున్నారు అనుకున్నప్పుడు నేను కొంచెం కనెక్ట్ అవుతుంటాను, వాళ్ళతో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పిన ప్రిడిక్షన్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే చెప్పారో అది కరెక్ట్గా వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరైనా పెద్దలు మిమ్మల్ని అప్రిషియేట్ చేశారా?
ప్రిడిక్షన్ అందరూ అంటే అప్రిషియేట్ చేయని వాళ్ళు ఎవరు లేరు.
అంటే ఎవరు చేసి ఉంటారు, కొంచెం పేర్లు చెప్తారా?
అందరి పేర్లు ఇప్పుడు పేర్లు అంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్నాను అందరూ అంటే ఎవరు అట్లా కాదు.
పవన్ కళ్యాణ్ గారు చేశారా? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు?
ఇప్పుడు నేను ఎందుకంటే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డిని కలవలేదండి. ఎవరైనా పక్కన ఉండేవాళ్ళు రెండు సార్లు కలుద్దాం వెళ్దాం అని నా ఉద్దేశం ఏంటంటే, మీ జాబు నన్ను ఇంటర్వ్యూ చేయడమే అయిపోయింది, తర్వాత నాతో రిలేషన్ మెయింటైన్ చేయాలని లేకపోతే ఉండదు కదా. బట్ నా మీ వర్క్ కోసం అంతవరకు ఓకే. సో నా వర్క్ అయిపోయింది, నా వర్క్ అయిపోతే నెక్స్ట్ వర్క్ ఉంటే ఆ వర్క్ చేసుకుంటాం. కానీ వాళ్ళకి బొకే ఇచ్చి కంగ్రాచులేట్ చెప్పి లేకపోతే అది లేదు. ఎందుకంటే వాళ్ళు గెలవాలన్న కోరిక మనకు లేదు, వీళ్ళు ఓడిపోవాలన్న కోరిక లేదు. మన
సార్ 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 నిన్న అసెంబ్లీ సమావేశాలు చూసారా మీరు?
అవునవును చూసాను, అంటే మొత్తం చూడలేదు, కొంచెం కొంచెం చూసాను చూశాను చూశాను.
చూసారు చూసారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం చూసారా? ఆయనలో కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిందా పెరిగిందా?
కాన్ఫిడెన్స్ సంబంధం లేదండి. ఎవరైనా ఒక ఒక హార్డ్ హర్టింగ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మన ఇంట్లో ఎవరైనా కాలం చేశారో లేకపోతే ఇంట్లో ఎవరికైనా బాగలేదు అంటే అంటే ఊహించని పరిణామం ఏదైనా జరిగిందనుకోండి, వెంటనే obviously it will take some time, మీకు ఫేస్లో కానీ ఆ రియాక్షన్ కనబడుతుంది. That doesn't mean that అదే దాంట్లో ఉంటారని కాదు. It will take some time, one week ten days పడుతుంది. దాని నుంచి ఆబ్వియస్గా ఎవరైనా రికవర్ అవుతారు. He got forty percent vote banking కదండి, తక్కువ కాదు.
ఎస్, అవును.
అంటే దాదాపుగా ఓ ముప్పై లక్షల చిల్లర తీసేసి అపోజిషన్ ఓట్లు పక్కన పెట్టేది అనుకోండి, అంటే వాళ్ళు వద్దనుకొని ఓట్లు వేసిన వాళ్ళు దాదాపుగా కోటి మంది మిమ్మల్ని నమ్మే ఓట్లు వేసారు. అంటే నాకు జగన్మోహన్ రెడ్డినే నమ్ముతున్నాను అనుకున్న వాళ్ళు కోటి మంది ఉన్నారు. సో ఇప్పుడు ఒకసారి కొంచెం స్లోగా మీ వెనకాల లుక్ బ్యాక్ చూసుకున్నారు అనుకోండి, ఎవరో కాలం చేశారు అయిపోయింది, కానీ నా వెనకాల నా కుటుంబం ఉంది, నా జాబ్ ఉంది, నేను నడపాల్సిన పిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఒకసారి చూసుకున్నప్పుడు మళ్ళీ మనిషి రికవర్ అవుతాడు.
So it will take some time అనుకుంటున్నాను. ఆ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్కి దానికి సంబంధం లేదు.
సార్, జనసేన పార్టీకి ఆరు శాతం మాత్రమే ఓటింగ్ వచ్చింది. ఆరు శాతం ఓటింగ్ వచ్చిన జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లని కైవసం చేసుకుంది. మరి నలభై శాతం వచ్చిన వైఎస్ఆర్సీపీ ఎందుకని పదకొండు సీట్లకి ఎందుకు పరిమితమైంది సార్?
మీరు ఈరోజు పార్టీ పెట్టారనుకోండి సార్, ఈరోజు పోనీ మీ పెళ్ళయిందా?
సార్ అవునండి, అయింది.
మీరు రెండు పెళ్లి సంబంధాలకు వెళ్ళారు, రెండు మీకు వర్కౌట్ కాలేదు, మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. రెండు పెళ్ళిళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు కదా, మూడో పెళ్లి సంబంధం మీకు ఎలా వద్దంటే ప్రీవియస్ది అది ఎప్పుడు దాన్ని బేస్ చేసుకోకూడదు. అది ఊరినే ఒక జస్ట్ కంపేర్ చేసిన పనికి వస్తుంది. కానీ ఒకరికి
అంటే చాలామంది అంటున్న మాట ఏంటంటే సార్, నలభై శాతం ఓటింగ్ వచ్చింది, కనీసం మాకు అరవై సీట్లన్నా రావాలి కదా, జనసేనకి ఆరు శాతం వచ్చింది.
అది మరి అది అది మన సిస్టంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే పర్సంటేజ్ యాక్చువల్లీ కరెక్ట్గా అయితే మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్, అలా ఉండాలి. ఒక పార్టీకి ఇప్పుడు నలభై శాతం వచ్చింది కదా, నలభై శాతం ఉన్నప్పుడు రిప్రజెంటేషన్స్ కూడా నలభై శాతం ఉండాలి. కానీ మన రూల్ ఏంటంటే ఇండివిజువల్ నియోజకవర్గ వారికి వేస్తున్నాం. యాభై ఒక్క శాతం వంద చోట్ల వచ్చింది అనుకోండి, వంద చోట్ల మీకు నలభై తొమ్మిది శాతం వచ్చినా కానీ ఒక్క సీట్ కూడా రాదు. ఫిఫ్టీ పర్సెంట్ దాటేసింది అనుకోండి, ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వచ్చింది, ఒక్క సీటు కూడా రాదు. సో అలా అలాంటి ఇండివిజువల్ నియోజకవర్గాలు మన సిస్టంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే రిప్రజెంటేషన్ ఆఫ్ మనకి ఎవరైతే ఉన్నారో మనకు ఎమ్మెల్యేస్ వాళ్ళ పర్సంటేజ్ ప్రకారంగా ఉంటే మీకు ఎక్కువ వాయిస్ వినపడుతుంది.
సార్ చాలా
ఇప్పుడు నలభై పర్సెంట్ ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్కి పదకొండు మంది కదా, వాయిస్లో తప్పు కదా అది.
అవునండి
సో ఆ కాన్స్టిట్యూషన్లో మనం ఎంచుకున్న విధానంలో ఎక్కడో ఆ మిస్టేక్ అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్.
సార్. రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది షాక్లో ఉన్నారు. అంటే ఎందుకు ఇలా ఓడిపోయామనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు రోజులు గడిచే కొద్దిగా అంటే దేశ విదేశాల్లో ఉన్న పెద్ద పెద్ద వారు సైతం, ఆంధ్రాలో ఉన్న పెద్ద పెద్ద పొలిటికల్ అనాలిసిస్ట్ సైతం ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగింది, జరిగి ఉండొచ్చు అనే ఒక అభిప్రాయానికి వ్యక్తం చేస్తున్నారు సార్. దాని మీద మీ కామెంట్?
మీకు అన్ని డివైజెస్ ఒక దగ్గర పెడతారండి, జిల్లాకున్న దగ్గర పెట్టి ఏ డివైజెస్ ర్యాండమైజేషన్ అంటారు దాన్ని. ఫస్ట్ ర్యాండమైజేషన్ మీద ఫస్ట్ ఫస్ట్ చెక్కింగ్ చేస్తారు. ప్రతి డివైస్ని ఓపెన్ చేసి పొలిటికల్ పార్టీస్ని అందరినీ పిలుస్తారు, దీంట్లో ఏదైనా చిప్ ఉందా లేదా చూసుకోండి అని చెప్పి. అది దాదాపుగా మూడు వారాల పాటు జరుగుద్ది. ఇప్పుడు మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో పెట్టారు విజయవాడలో, registered political parties state central అందరిని పిలిపించి ప్రతి డివైస్ ఓపెన్ చేసి చూపిస్తారు. తర్వాత ఫస్ట్ ర్యాండమైజేషన్ ఉంటుంది, ఇక్కడ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్తుంటుంది అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల నాలుగు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ అప్పుడు పిలిపిస్తారు. తర్వాత మనకు బూత్ లెవెల్కి వెళ్తుంది, అప్పుడు పిలిపిస్తారు. ఈ ప్రాసెస్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ మీరు వేయండి అని వాళ్ళు ముందే వేసి స్లిప్పులు కరెక్ట్గా వస్తుంది లేదో చూపిస్తారు. అప్పుడు పొలిటికల్ పార్టీస్ పిలిపిస్తారు. దాని తర్వాత మీకు బూత్కి వెళ్ళిపోతుంది చూడండి, మీరు ఓటేసిన బూత్కి వెళ్తుంది చూడండి, మీరు వేయకంటే ముందర పొద్దున్న తెల్లవారుజామున యాభై ఓట్లు వేపిస్తారు వాళ్ళ చేత. యాభై ఓట్లు వేయించి దాన్ని సీల్డ్ కవర్లో ట్యాగ్ చేసి యాభై ఓట్లు మీరు అనుకున్నట్టే పడ్డాయా లేదా చెక్ చేసుకుంటారు. ఇది ఐదోసారి. దాదాపుగా ఈ విధంగా ఏడు నుంచి ఎనిమిది లేయర్లు జరుగుద్ది. ఎనిమిది లేయర్లు ఆరు ఆరు అంటే బూత్ లెవెల్కి వచ్చే వరకు కూడా వాళ్ళ పొలిటికల్ పార్టీస్ ఎవరైతే రిప్రజెంటేటివ్ ప్రతి బూత్లో ప్రతి బూత్లో జరిగి ఉంటుంది. మీకు ఏదైనా బూత్ కాడ నుంచి మేము యాభై ఓట్లు వేస్తే మాకు ముప్పై ఓట్లే పడ్డాయి కనపడుతుండే మిషన్ తప్పు అంటే అక్కడే ఆపేస్తారు. ఇప్పుడు మొత్తం రిజల్ట్స్ అయిపోయిన తర్వాత వచ్చి ట్యాంపరింగ్ జరిగిందని చెప్పడం, మీరు నిజంగా డౌట్ ఉంటే ఈ ఏ ఆరు స్టేజ్లు ఎక్కడ చెప్పినా ఎలక్షన్స్ ఆపేస్తారు అక్కడ.
సార్ అది అట్లా ఎందుకు డౌట్ పడుతున్నారంటే సార్, ఇప్పుడు మీరు ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మీకు తెలుసు కదా, మీరు చూసే ఉంటారు. ఆయన ప్రజల్లో దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉన్నారు గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాంతో. అంతకంటే ముందు ఆయనకి అక్కడ సత్యకుమార్ యాదవ్ గారు అక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. ఆయన ఒక బహుశా ఒక వన్ మంత్ బిఫోర్ ఆయన ఆ ఏరియాకి వెళ్ళి ఉండొచ్చు. అంటే ఆయన ఫేస్ కూడా ప్రజలకి ఎక్కువ నోటెడ్ అయిన సందర్భం లేదు.
తెలియదు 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 తెలియదు.
మరి ఆయన ఎలా గెలిచారు అనేది
మీకు ఎలక్షన్ ప్యాటర్న్ అర్థం చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు లేయర్స్ ఏంటంటే ninety eighty to ninety percent vote banking party vote banking పడుతుంది. ఎక్కడో మీరు చెప్పినట్టు కేతిరెడ్డి గారు లాంటి వాళ్ళు rare case ten to twenty percent వరకు పుల్ చేయగలుగుతారు. More than ten thousand votes వరకు వాళ్ళ ఇండిపెండెంట్గా ఓట్ బ్యాంకింగ్ పుల్ చేయగలుగుతారు. బట్ మీకు ఈ eighty percent vote banking party vote banking ఉంది చూసారా, దాంట్లో ఎప్పుడైతే మీకు పార్టీ మీద అగెనిస్ట్గా పడుతుంది అనుకోండి, మీకు సర్టెన్ ఓట్ బ్యాంకింగ్ కోల్పోతున్నప్పుడు ఇండివిజువల్ క్యాండిడేట్ వచ్చే ట్వంటీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ చూసాను చూసాను కేకేకి ఎలా తెలిసింది.
ఆయన కూడా ఒక వీడియో చేశారు చూసారా, ఇది ట్యాంపరింగ్ జరిగింది.
సో నేను అది ఓకే, అది ఎవరు నేను కమెంట్ చేయొచ్చు, నాకేం ఇబ్బంది లేదు. నేను మామూలుగా వ్యక్తిగతంగా తిరిగిన వాళ్ళల్లో ఆయన మీద కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి, బట్ నేను I don't want go into that one. But నేను వ్యక్తిగతంగా నమ్మేది ఏంటంటే తిరిగిన వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఒక సర్టెన్ టైం పట్టుకొని టూ అవర్స్ త్రీ అవర్స్ తిరిగిన వాళ్ళు ఒక ఐదారు మందిలో ఖచ్చితంగా కేతిరెడ్డి గారు ఉంటారు, దాంట్లో డౌట్ లేదు. బట్ మన దగ్గర ఎప్పుడైతే caste based religion based vote banking ఎప్పుడు జరుగుతుందంటే మీకు ఇటుకరాయికి ఇటుకరాయికి మధ్య సిమెంట్ లేయర్ అయినప్పుడు, అంటే ఒక పార్టీ ఎమోషనల్గా పార్టీ ఇప్పుడు ఈయన ఇండివిజువల్గా కరెక్ట్ అయ్యారు, పార్టీ ఎమోషనల్గా ఓన్లీ ఏది ఎమోషనల్గా అంటే మంచి స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్స్, మున్సిపాలిటీ. అబ్బా ఇంతకుముందు మనకు వైఎస్ఆర్సీపీ రాకముందు అందరం ప్రైవేట్ స్కూల్స్కి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం, వీళ్ళు వచ్చాక మంచి గవర్నమెంట్ హాస్పిటల్స్కి స్కూల్స్కి వెళ్తున్నామని అన్నాను అనుకోండి, అంటే ఇటుకరా ఇటుకరా మంచి సిమెంట్ పడ్డట్టు. ఇప్పుడు ఇంకా క్యాస్ట్ రాదు. ఇప్పుడు ఎప్పుడైతే అది లేదనుకోండి, నేను ఒక యాదవ్ని, యాదవ్కి ఎవరు కోటేయాలి, నేను ఒక రెడ్డిని, నేను ఎవరు కోటేయాలి, నేను కమ్మని కాపుని ఇట్లా ఓటేస్తుంది. మీరు మళ్ళీ ఆ లేయర్ లేనప్పుడు మళ్ళీ ఇటుకరాళ్ళ మధ్య ఉంటుంది అనమాట ఓట్ బ్యాంక్. ఇటుకరాయి అనేది క్యాస్ట్ బేస్డ్ అనుకుంటే, సో మళ్ళీ క్యాస్ట్ బేస్డ్ వచ్చినప్పుడు తిరిగినా తిరగకపోయినా సంబంధం లేదు, మళ్ళీ ఆ ప్యాటర్న్ అయిపోద్ది. ఇప్పుడు ఆబ్వియస్గా బలమైన రెండు కమ్యూనిటీలు కలిసి ఆ అడ్వాంటేజ్ అవుద్ది. ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ట్రాన్స్ఫర్ అయిన ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, రోడ్లు బాలేవని, కాలువలు బాలేని, ఉద్యోగస్తులని ఉద్యోగం కోరాలనుకుని. దీంట్లో కేతిరెడ్డి గారి పాయింట్ కిందకి వెళ్ళిపోద్ది, ఏముంది తిరిగినప్పటికి కూడా. అర్థమవుతుంది మేము ప్యాటర్న్. సో ఆయన తిరగలేదని ఆయన చేయలేదని కాదు, ఆబ్వియస్గా ఇంత తిరిగినా గెలవలేదు కదా అని అటు తిరిగి ఉంటుంది.
అవునండి, అవును.
బట్ ఈ పార్టీ ఓట్ బ్యాంకింగ్ ప్రధానం అనమాట దీంట్లో.